మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, ప్రతి ఉదయకాల సమయమందు ప్రభు పాదాల దగ్గర ఈ అనుదిన మన్నాన్ని నేర్చుకుని లేఖన సారముగా దాన్ని బోధిస్తూ మీ అందరికీ ఈ దైవ వర్తమానాలు అందించడం మాకెంతో సంతోషం. సహకరిస్తున్న దేవునికిని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ సోషల్ మీడియాలో మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చిన ఆప్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ప్రభు మనకు ఏ వర్తమానాన్ని అందించనై ఉన్నారో నేర్చుకుందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 15:22. లేవీయుల కధిపతి అయిన కెనన్యా మందసమును మోయుటయందు గట్టివాడై నందున అతడు మోతక్రమము నేర్పుటకై నియమింపబడెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, భక్తుడైన దావీదు దేవుని కొరకు ఇండ్లు అనగా దేవుని మందిరాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. దావీదు గారి యొక్క నిర్ణయం తెలియజేసినప్పుడు నాతాను ప్రవక్త ద్వారా మాట్లాడిన దేవుడు, నీ కుమారుడైన అనగా నీ గర్భవాసం నుంచి వచ్చిన కుమారుడైన సొలొమోను చేత నేను దేవాలయాన్ని కట్టించుకుంటానని సెలవిమ్మన్నప్పుడు దావీదు యెహోవా మందిరం కొరకు బంగారం, వెండి, ఇత్తడి అలాగే కావలసిన సమస్తమును సమకూర్చడం మనం చూస్తాం. తర్వాత దేవాలయం కట్టే క్రమము, దేవాలయాన్ని నిర్మించిన విధానము మనం గమనిస్తాం. దేవాలయానికి ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు నిర్వర్తించాలో చెబుతూ దేవాలయపు యొక్క విషయంలో ఒక వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయమందు మనకి పరిచయం చేస్తున్నారు. ఆయన ఎవరు అని మనం చూస్తే 22వ వచనంలో ఉన్నాడు. అతడు లేవీయుడు. ఈ లేవీయులందరికీ కూడా అతడు అధిపతి అయి ఉన్న కెనన్యాని గురించి మనం చెప్తున్నాడు. కెనన్యా అనే మాటకు దేవుడే బలం లేదా దేవుని బలం, దేవుని యొక్క బలం అంటూ నా బలం, నా శక్తి సమస్తము దేవుడే.
ఈ కెనన్యా అనే వ్యక్తి జీవితంలో ఏం నేర్చుకోగలుగుతాం? పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిని మనకి పరిచయం చేశాడంటే ఐదర్ పాఠమైనా నేర్చుకోవాలి, లేదా గుణపాఠమైనా నేర్చుకోవాలి. పాఠం ఒక వ్యక్తికి మార్గమై ఉంటుంది, గుణపాఠం ఒక వ్యక్తిని సరిచేసుకునే విధానాన్ని చూపిస్తుంది. ఈ కెనన్యా అనే వ్యక్తి మనకి ఒక పాఠాన్నే నేర్పుతున్నాడు. నా బలం దేవుడై ఉన్నప్పుడు దేవుని బలం చేత నేను ఏ ఏ కార్యాలు చేయగలను మీకు తెలుసా అని అంటూ చూడండి, తన జీవితంలో దేవుని కొరకు తన అర్పించబడిన బలంగా ఎలా మారాడు అని మనం చూస్తే, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే ఇతడు మందసమును మోయుటయందు గట్టివాడు అంటున్నాడు. మందసాన్ని మోయడంలో, ఆ మోతకర్రలను తన భుజం మీద పెట్టుకోవడంలో, ఆ మందసాన్ని ముందుకు నడిపించడంలో ఇతడు గట్టివాడంట. నువ్వు దేవుని పనులు ఎలా ఉన్నావు? మనం దేవుని పని తప్పించుకునే వారంగా ఉన్నాం. అందరూ తమ సొంత పనులే చేస్తున్నారు కానీ దేవుని పనులు ఎవరూ చేయట్లేదని బైబిల్ చెప్తుంది. యెహోవా కార్యములను అశ్రద్ధ చేయవాడు శాపగ్రస్తుడని యిర్మీయా 48:10 తెలియజేస్తున్నాడు. మనం దేవుని పనిలో ఎంతవరకు ఉంటున్నాం? సంఖ్యాకాండం 33వ అధ్యాయం మనం చదువుకుంటే 30 సంవత్సరాల వయసు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఒకటి దేవాలయం పనిలోనైనా ఉండాలి, లేదా యుద్ధంలో అయినా సైనికుడిగా ఉండాలి. ఏదైనా ఒక తీర్మానం, ఏదైనా ఒక లక్ష్యం, ఐదర్ ఇన్ ఆర్మీ లేదా డిఫెన్స్, యుద్ధమైనా చేయాలి, లేదా దేవుని పనైనా చేయడంలో నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి. మనం ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటున్నాం? 20 సంవత్సరాలు రాగానే లేదా 30 సంవత్సరాలు రాగానే వివాహం వైపు, ఉద్యోగాల వైపు, వ్యాపారాల వైపు సాగుతున్నామే కానీ దేవుని మందిరం పట్ల నా బాధ్యత ఏంటి? నేను దేవుని మందిరానికి నేనేం చేయాలి? ఆయన కాడిని మొయ్యాలి అని ఒక పాడి ఆవులాగా ఈరోజు వ్యక్తిగతంగా గుర్తించకపోవడం ఒక దుఃఖాకరం. కాబట్టి కెనన్యా చెప్తున్నాడు, నా బలం ఏంటో తెలుసా? నాకున్న బలాన్ని బట్టి దేవుని పనిలో ఎంత గట్టిగా ఉండాలో నాకు చాలా నచ్చాడండి. మందసము మోయుటలో గట్టివాడు అని రాయబడ్డాడు. మందసం మోయవాడు అంటే సరిపోయేది, కానీ మందసాన్ని మోయవాడులో అతడంట గట్టివాడై ఉన్నాడు. అంటే తప్పించుకునేవాడు కాదు, బాధ్యతలు నిర్వర్తించేవాడు, సేవా భారాన్ని ఎరిగినవాడు. ఉదయం అంతా తన పని చేసుకున్న సాయంత్రం అంతా సేవకులకు ఉపయోగపడేవారు ఎంతమంది ఉన్నారు ఈరోజు? ఈరోజు నేను సేవకుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని, అయ్యా నాతో నీకేమైనా పని ఉందా? నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నన్ను రమ్మంటారా? నిజంగా ఈరోజు ఓ మాట చెప్తున్నానండి, నిజమైన సేవకుడు ఎందుకు మరుగున ఉండబడుతున్నాడు అంటే ఈరోజు సేవా క్రమంలో ఒక విశ్వాసి దైవజనులకు సహకారిగా లేకపోవడమే.
ఈరోజు ఒక సేవకుడి వెనకాల ఏమంటే ఒక మీటింగ్కి వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి కూడా తోడు లేడు. ఈరోజు యూత్ ఉన్నా, విశ్వాసులున్నా, ఆత్మీయతలు ఉన్నా ఈరోజు ఎంతమంది అండి, ఒక దైవజనుడు ఎక్కడికైనా దూరాభారంలో సేవకి వెళ్తూ ఉంటే, అయ్యా మేము వస్తాము, మీ వెనకాల మేము ఉంటాము. ఈరోజు వెళ్ళే ప్రయాణాలు బాగోలేదు, వెళ్ళే చోట్లు బాగోలేదు. సేవకుడు దూరాభారాన్ని వెళ్ళాల్సిన సువార్త పని మీద బాధ్యత కలిగి ఉన్నాడు. ఈరోజు ఎంతోమంది నేను సేవకుడు చూస్తూ ఉంటాను, కనీసం దైవజనుడు వెనకాలంటూ బ్యాగ్ మోస్తూ కానీ దైవజనులకు తోడుగాను, మీరు ఇంకేం చేయక్కర్లా, మీరేం పాలేర్లని నేను అంటలేదు. ఒక దైవజనుడు వెనకాల మేము ఉన్నాము అనే సంఘం ఉంటే దైవజనుడు ఇంకెంత సువార్త చేస్తాడు. ఇచ్చే సపోర్ట్, మోరల్ సపోర్ట్లో కూడా అయ్యా మేము ఉన్నాము అంటే ఎన్ని మీటింగ్లు పెడతాడు, ఎంతగా ఇంకా తను విస్తరించబడతాడో మీకు తెలుసా? అందుకని జయపాల్ అయ్య గారు ఒక పాట పాడారు, మీలో ఎవరైనా నా పేరే తెలియని జనులు ఎందరో ఉన్నారు, నా పేరును ప్రకటించుటకు కొందరే ఉన్నారు, వెళతారా ఎవరైనా? వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి. నువ్వు వెళ్ళవు, వెళ్ళేవారిని వెళ్ళనివ్వవు. నువ్వు వెళ్ళవు, వెళ్ళేవాడికి ధనాన్ని ఇచ్చాను, అయ్యా ఇదిగో ఈ ధనాన్ని మీ సేవలో ఖర్చు పెట్టండి, నేను వెళ్ళని సువార్త, నేను ప్రకటించిన సువార్త, నేను వెళ్ళని చోటికి దైవజనుడా మీరు ప్రయాసపడుతున్నారు, అది మీ బాధ్యత కనుక ఈ సొమ్ము తీసుకొని ఎవడు సువార్తలు ఖర్చు పెట్టే సేవకులకి ఇవ్వడం మానేసి టీవీ వర్తమానాలకంటూ ఏమండి ఇవ్వడం అది తప్పు కాదు. కానీ పెద్ద పెద్ద సేవకులను పేరు చెప్పుకునే వారికంటే చిన్న చిన్న సేవ చేస్తూ అనేకమైన ఆత్మలు రక్షిస్తున్న చిన్న సేవకులు కూడా గుర్తించండి. దేవుని పనిలో మోత మోయువారుగా మనం ఉండాలి, బాధ్యతలు కలిగిన వ్యక్తిగా మనం ఉండాలి. కెనన్యా యెహోవా మందసం మోయువాడులో గట్టివాడని రాయబడుతుంది. ఇక రెండోది మనం చూసిన వారు అయితే అక్కడే రెండో మాట రాస్తూ ఉంటున్నాడు, అతడు మోత క్రమము నేర్పుటకే నియమింపబడినవాడు. అతనికి ఒక క్రమం తెలుసు, ఎలా మోస్తే ఆ భారం ఇతరులకు సులువు అవుతుందో. ఎందుకంటే బైబిల్ చెప్తుంది మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాల్లో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా. ఈరోజు బయట లోకం అంతా ప్రయాసతోనూ ఇబ్బందులతోనూ ఉంది. అలాంటి సమస్త జనులకు దేవుడు ఏమన్నాడు తెలుసా? నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోస్తున్న వారు నా యొద్దకు రండి. దేనికి? ఇంకా భారాన్ని మోపడానికి కాదు, నా కాడి తేలికగాను సులువుగాను ఉంటుంది కనుక మీ కాడిని దించి నా కాడి ఎత్తుకోండి, నా దగ్గర నేర్చుకోండి. అది ఎంత సులువుగా ఉంటుందో మీ భారం, మీ బాధ్యత నేను మోస్తాను, మీరు నా బాధ్యత మోయండి, నా భారాన్ని మోయండి చాలు, నా యొద్దకు రండి. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏం కావాలో దొరుకుతుందని బైబిల్ చెప్తుంది. కానీ ఎప్పుడు చూసిన మన స్వనీతిని కోసం, మన కుటుంబాల కోసమే మనం ప్రాకులాడుతున్నామే కానీ దేవుని పని చేస్తూ ఆ భారాన్ని, ఆ క్రమాన్ని తెలిసిన వారు ఏమండి ఆశీర్వదించబడలేకపోతున్నారు.
దేవుని పని చేసి తమ భారమును సులువు చేసుకున్నవారు, యెహోవా తన పట్ల కార్యము జరిగిస్తూ ఉండగా దాన్ని రుచి చూసిన వారు చాలామంది. ఈరోజు ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. ఈరోజు దైవ సంబంధమైన కార్యక్రమాల్లో నిలబడి సాక్ష్యం చెప్పలేకపోతున్నాం అంటే కారణం ఏంటో తెలుసా? ఏనాడు దేవుని భారాన్ని మోసిన అనుభవాలు లేవు. అందుకని దేవుడు నీ పట్ల కార్యం చేయడం కానీ, నీ పట్ల దీవెనకి ఇవ్వడం కానీ, నీకు ఆశీర్వాదకరమైన కార్యాలు చేయడం కానీ చూడలేకపోతున్నాం. ఈరోజు దైవ సంబంధమైన కార్యాలు చూడాలి అంటే మొదట నా పని చేయండి, నేను మీ పని చేస్తాను. చెప్పగలగాలి, ప్రభువా నేను నీ పని చేస్తున్నాను, నువ్వు నా పని చేయి. ఎంతోమంది భక్తులు ఈ అనుభవాన్ని నేర్చుకున్నారు. అందుకని దేవుని వాక్యం కూడా రాయబడింది మత్తయి సువార్త 6 చివరి వచనం 33, 34 వచనాలు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏం కావాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను. నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానని యాకోబు 4:8 తెలియజేస్తున్నాడు. కెనన్యా మనకు పాఠం నేర్పుతున్నాడు. దేవుని మోత క్రమం నీకు తెలుసా? బైబిల్లో క్రమం ఉంది. మొదట మనం దేవుని పని చేస్తే దేవుడు మన పని చేస్తాడు. లేదు మన పని మనమే చేసుకుంటే అది భారంగా ఉంటుంది. దానికోసం మోత తప్పదు, ఇబ్బంది తప్పదు, ఆశీర్వాదము తప్పదు. కాబట్టి మన జీవితంలో దేవుడికి అవకాశం ఇవ్వగలిగిన నాడే మనం ఆశీర్వదించబడతాం. ఒకటంట, ఇతని జీవితంలో గట్టివాడు మందసం మోయడంలో, రెండోది క్రమం ఎరిగిన వాడు మందసం మన మోతకర్ర నేర్పే విషయంలో. అలాగే ఇదే మొదటి దినవృత్తాంతముల గ్రంథం మరొకసారి ఈ వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు పరిచయం చేస్తూ 26వ అధ్యాయం 29వ వచనం కూడా చదువుతున్నాను. ఇహారీయులను గూర్చినది వారిలో కెనన్యాయును వారి కుమారులను బయట పని జరిగించుటకై ఇశ్రాయేలుకు లేఖలుగాను న్యాయాధిపతులుగాను నియమించబడిరి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఏమిటి అని మనం చూసిన వారి మధ్య ఇతడంట వారి కుమారులు బయట పని చేయువారు. ఏది బయట పని అని అంటే వారి పని అని కాదు అర్థం. దేవుని మందిరములో, దేవుని మందసములో, దేవుని క్రమములో కొన్ని బయట పనులు ఉన్నాయి. గుడారాలు ఏమండి, మోతకర్రలు, వాటన్నిటిని దిక్కొట్టే విషయంలో, మందిరం యొక్క స్టేజ్ కదలకుండా ఉండే విషయంలో, అంటే మందిరంలో పనులే కాదు, మందిరములకు అవసరమైన చుట్టుపక్కల పనులు, అనగా దైవజనులతో పాటు బయటికి వెళ్ళడాలు అని అర్థం అనమాట. దైవజనుడు ఒకవేళ ఏదైనా సువార్తకు వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళడాలు, బయట పనులు కూడా చూసుకునేవారంట దైవజనులతో పాటు. చూడండి అక్కడ అంటున్నాడు, అవే కాదు, బయట పనులే కాదంట, ఇశ్రాయేలుకు లేఖలుగాను, సారీ లేఖీకులుగాను, లేఖీకులు న్యాయాధిపతులుగాను నియమింపబడి. లేఖీకులు అంటే లేఖనాన్ని బోధించేవారు. అయ్యగారు ఖాళీ లేదు మానేద్దాం అనుకునేవారు కాదు, అవసరమైతే నేనే దేవుని సువార్తగా వాక్యాన్ని చెప్పేవారు కాదు.
అలాగే రెండోది తీర్పు తీర్చే విషయం, న్యాయాధిపతులుగాను, అనగా దేవుని సేవకుడు ఒక బాధ్యతగా ఒక చోటికి వెళ్ళలేకపోయారు. ఆ పని ఒక అధిపతిగా, ఒక న్యాయాధిపతిగా తను జరిగించేవాడు. దైవజనులు పక్షమున నిలబడి, సొంతంగా కాదండి, దైవజనుల పక్షముగా నిలబడి దైవజనులకు బలాన్ని ఇచ్చేవాడు. అందుకని దేవునికి మనం బలంగా ఉండాలి, దేవునికి మనం బలమై ఉండాలి. చూడండి, కొంతమంది నా భార్య నా పక్కన ఉంటే నాకు బలమని అంటారు. దేవునికంట ప్రభువా నేనున్నాను ప్రభువా, దేవుని మందిరంలో పనే కాదు, దేవుని మందిరం బయట పనులు కూడా నేను చేస్తాను ప్రభువా అని ఒక తీర్మానం కెనన్యా మనం చూస్తాం. దేవునికి నేను బలం అవ్వాలనుకుంటున్నాడు. దేవుడు నన్ను చూసి ఇతడు నా బలం, ఇతని బట్టి నేను సంతోషిస్తున్నా, సువార్త పనులు ఇతను ఎంతో భారం. చూడండి, కెనన్యా మనకి ఏ పాఠం నేర్పుతున్నాడంటే, మందిరములో పనులు చేస్తున్నాను, మందిరము చుట్టూ ఉన్న పనులు చేస్తున్నాను, మందిరపు బయట పనులు కూడా నేను చేస్తున్నాను. ఒక దైవజనుడికి విశ్వాసి మందిరంలో సహకరించాలి. సువార్త పనులు అంటే మందిరం బయట పనులు, టెంట్ వేసే విషయంలో, స్టేజ్ వేసే విషయంలో, బల్ల సర్దే విషయంలో, కుర్చీల విషయంలో, ఆహారం విషయంలో, అన్ని విషయాలు మనం మోరల్ సపోర్ట్గా ఉండాలి. మన దైవజనుడికి మనం బలంగా ఉండాలి, దేవునికి మనం బలంగా ఉండాలి, సంఘానికి మనం బలంగా ఉండాలి. నేను బలం అని అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో ప్రాణం పెట్టిన అనుభవాలు గుర్తు చేసుకోండి. ఆయన మనకిచ్చిన ఆ సపోర్ట్, ఆ వాగ్దానం, ఆ మాట, ఆ ప్రార్థన మనకు బలం. అటు దీవెనకరంగా మనం కూడా నిలబడినట్లు ప్రభువా కెనన్యా వలె నన్ను కూడా బలపరచమని ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. కెనన్యాని మా ముందు పెట్టి ఒక పాఠాన్ని మాకు నేర్పారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచమని, మేము కూడా ప్రభు అలా పోలి నడిచే గుణం దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత.